ఓం నమ శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు మనం rasiphalalu చెప్పుకునే ముందు ఓ మాట. ప్రతి ఏడాది కూడా మనం కాళభైరవుని పుట్టినరోజు అదే జయంతి మహోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఏడాది కూడా మార్గశిర బహుళ అష్టమి జనవరి నాలుగవ తేదీన వచ్చింది, గురువారం. ఆ రోజు మనం విశాఖపట్నం మేఘాద్రి నదీ తీరంలో ఈ కాళభైరవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోబోతున్నాం. కాళభైరవుణ్ణి చాలామంది అనుకుంటారు ఎందుకు పూజించాలి అని. నేను ఈ విషయాన్ని ఒకరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఒక భైరవ భక్తుడు, నేను మన ఛానల్లోనే ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. అసలు కాళభైరవుడు ఎందుకు అంటే ఇక్కడ కూడా ఒక టూకీగా ఒక మాట చెప్తాను. ప్రతి మనిషికి టైం కలిసి రావాలి అంటారు. అలాగే కొంతమంది తెలివైన వారిని మంచి టైమింగ్ ఉన్నవాడు అంటారు. అంటే ఏమిటి? టైము టైమింగు రెండు ఉంటేనే మనిషి సక్సెస్ కాగలడు, వారిని ఎవరూ కూడా ఆపలేరు. అలాగే ఆ టైము టైమింగు రావాలంటే కాళభైరవుడే మనకి ఆ కాలానికి అధిపతి. శివకేశవులు ఇద్దరూ కూడా కాలానికి అధిపతిగా కాళభైరవుణ్ణే నియమించారు. కాబట్టి మనందరం కూడా ఆ కాళభైరవ జయంతిని ఘనంగా జరుపుకుందాం. ఈ జయంతిలో ప్రత్యేకించి ఏమిటంటే అష్టదిక్కులకు కూడా అధిపతులు అష్టభైరవులు. అందుకే అష్టభైరవ సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని ఆ రోజు మనం జరుపుకోబోతున్నాం. మీరు ప్రత్యక్షంగా పాల్గొవచ్చు, లేదంటే పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఈ హోమానికి ప్రధానంగా చెప్పుకోవాలి అంటే శృంగేరి పీఠం నుంచి పల్కట్ శాఖ, అక్కడ వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారు, ఆయన ఎంఏ వేదంలో డాక్టరేట్ చేశారు. అందుకే డాక్టర్ బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారి వేద పండిత బృందంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఈ హోమంలో పాల్గొనే వారికి స్వర్ణాకర్షణ భైరవ యంత్రాలు మీకు అందజేయబడతాయి. గతంలో కూడా పాల్గొన్నవారు ఉంటారు గత ఏడాది. మీరు మరలా పాల్గొనండి, ఎందుకంటే ఆ యంత్రానికి ఒక ఏడాది గడిచింది కదా, మరలా కొత్త యంత్రాన్ని మార్చుకోవాలి. అలాగే కొత్త వారు కూడా ఈ యంత్రాన్ని తీసుకున్నట్లయితే మీ ఇంటిలో ధన సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే మన మహాపాపాలను తీసేసేవాడే కాలభైరవుడు, మన టైంని కలిసి వచ్చేటట్టు చేసేవాడే కాలభైరవుడు. అందరూ పాల్గొని డిస్క్రిప్షన్లో నేను ఇందాక చెప్పినట్లు Interview Link ఇచ్చాం. అలాగే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే హోమం విశేషాలు వివరాలు కూడా మీకు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు వెంటనే రిజిస్టర్ చేయించుకోండి. మరి మీకు తెలుసు, మనం ఎంత గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా అన్న సమారాధన చాలా అవసరం. ఈ అన్న సమారాధన మనం చాలా బాగా జరుపుకుంటాం. ప్రతి పేద వ్యక్తికి కూడా భోజనం పెడతాం. ఆ రోజు భక్తులకు అలాగే ఆకలితో ఉన్నవారికి కూడా మీ అందరి తరపున కూడా మనం అన్న సమారాధన చేయటం కూడా జరుగుతుంది. అలాగే గోపూజను ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఎంతో సుందరంగా ఆ కాలభైరవునికి అభిషేకం జరుగుతుంది. అలాగే అష్టభైరవుడి యొక్క మండపారాధన ఉంటుంది. అష్టభైరవులు హోమంలో వారిని అనేకమైనటువంటి తాంత్రిక వస్తువులతో మనం ఈ హోమాన్ని జరుపుకుంటున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉంటే ప్రత్యక్షంగా పాల్గొనండి, లేకపోతే పరోక్షంగానైనా పాల్గొని ఇటువంటి మహత్తర అవకాశాన్ని మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరొక్క మాట ముందుగా ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం rasiphalalu మన గురువుగారు ఇంకా చెప్పలేదు అనుకుంటారు. కాకపోతే అది తప్పు. ఇది ఆంగ్ల సంవత్సరం, మన తెలుగు సంవత్సరం కాదు. ఉగాది నుంచే చెప్పాలి. ఉగాది నుంచి చెప్పే rasiphalalu మాత్రమే మీరు చూడాలి, నమ్మాలి కూడా. సరే, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. అందరూ కూడా మన వీడియోలను అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు Dhanassu rasi వారికి సూచనలు, సలహాలు. మీకు తెలియని విషయాల పట్ల తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి పెరుగుతుంది. అంటే యాక్సెప్టెన్సీ అనేది వస్తుంది.
ఏదైనా తెలుసుకోవాలి అనేటువంటి తపన. కొంతమందికి యాక్సెప్టెన్సీ ఉండదు. తెలియకపోయినా నాకు తెలుసు అనేటువంటి అహం ఉంటుంది. అహంతో కళ్ళు కప్పేసి ఉంటారు. కానీ మీరు మాత్రం అలాంటి వారు కాదు. తెలియకపోతే ఎస్ నాకు తెలియదు, నేను తెలుసుకుంటాను అనే స్వభావంతో ఉంటారు. దీని వలన ఏదైనా ఒక అనుభవజ్ఞుల సలహాలు కానీ మీ యొక్క ఆత్మీయుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళట్లయితే చాలా విజయాలు మీకు వరిస్తూ ఉంటాయి. అలాగే కొన్ని సందర్భాల్లో శక్తికి మించి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవటం జరుగుతుంది. ఎక్కడ మాత్రం మీ సమర్థతని గుర్తుపెట్టుకొని డిసిషన్స్ తీసుకోండి. కొన్ని సందర్భాల్లో తప్పక తీసుకుంటాం, అది దైవ నిర్ణయం. అలాగే శుభకార్యాలు పూర్తి చేయటానికి కావలసినటువంటి ధనాన్ని కూడా సమకూర్చే పనిలో పడతారు. ఆ ధనం అదే సమకూరిపోతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు జరుగుతాయి. ఆ పొరపాట్లు జరిగేటప్పుడు మాత్రం కాస్త రియలైజ్ అయ్యి పొరపాట్లను ఒప్పుకోండి. ఒప్పుకున్నట్లయితే ఆటోమేటిక్గా అవే సద్దుమణిగిపోతూ ఉంటాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇక మీకు రావలసిన బాకీలు కూడా ఎవరైతే గతంలో మీకు ఇవ్వాలో అవి కూడా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మీరు వీసా పాస్పోర్ట్లకి అప్లై చేయండి, అంతా బాగానే ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రాజకీయ నాయకులకు ముఖ్యంగా ఈ టికెట్ల కోసం ఆశించే వారికైతే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రజాదరణ కూడా కొంత కరువయ్యి ఇబ్బందులు కూడా పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే అంతా బాగానే ఉంది. అనుకున్న సమయం కన్నా ముందే పని పూర్తి చేసుకోవటం, అధికారుల ప్రశంసలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే మీ వ్యాపారాలు వృద్ధిలోకి రావటం, కాకపోతే చిన్న ప్రాబ్లం ఏమిటంటే మీ దగ్గర పనిచేసే వారి పట్ల మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండాలి. వారి గురించి కాస్త శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే వారి వల్లనే మీకు తలనొప్పులు కూడా వచ్చే పరిస్థితులు అయితే ఉంటాయి. నూతన పెట్టుబడులకైతే ఇది అనుకూలంగా లేదు. అలాగే భాగస్వామి వ్యాపారస్తులకైతే మాత్రం కొంత బెటర్ ఫలితాలు అయితే ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా మీ సమయం అయితే కొద్దిగా ప్రారంభమయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక బిల్డర్స్ కూడా చిన్నపాటి మూమెంట్ అయితే కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్లో అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే చిరు వ్యాపారస్తులకు చక్కని లాభాలు అయితే సంపాదిస్తారు. మరి కళారంగం వారికి అంటే ఈ సినీ లేదంటే ఇతర కళాకారులు ఎవరికైనా సరే ఏదో కాస్త అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి, అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే ఈ రాశి మహిళలకు చూసినట్లయితే మీ జీవిత భాగస్వామితో గతంలో ఏదైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే ఒక్కొక్కటి మెల్లగా తొలగిపోవటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం, మీరు నేరుగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అలాగే వృత్తిరీత్యా కూడా కొంతమందికి ప్రయాణాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా మీకు కనిపిస్తూ ఉంది, బాగానే ఉంది ఈ ధనుస్సు రాశి మహిళలకైతే. అలాగే విద్యార్థులకైతే సాధారణ ఫలితాలే ఉంది. కాస్త శ్రమ అయితే ఎక్కువగా పడితే తప్ప మీకు ఫలితాలు అయితే ఎక్కువగా కనిపించడం లేదు. అలాగే మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోవాలి, లేకపోతే కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశివారు అశ్రద్ధ అయితే పనికిరాదు. కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అలాగే ప్రేమికులకైతే బాగానే ఉంది. ఇక ఈ రాశి వారికి బాగున్న తేదీలు ఏమిటి అంటే ఐదు పది పదమూడు అనుకూలంగా ఉంది. మూడు ఎనిమిది పన్నెండు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుకూలత తక్కువగా ఉంది. అందుకే శుక్రగ్రహానికి శుక్ర గాయత్రి మంత్రాన్ని పఠించటం, అమ్మవారి గుడికి వెళ్ళటం, వీలైతే ఒక ఎరుపు జాకెట్టును ఎవరైనా కన్నె పిల్లకు, పేద పిల్లకు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. లేదనుకుంటే చక్కగా ఏదైనా డ్రెస్ తీసి ఇచ్చినా బాగానే ఉంటుంది, కాస్త మిరప్పండు కలరు అలాంటిదన్నమాట. భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రం ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదివితే అంతా సవ్యమంగా ఉంటుంది, మంచి ఫలితాలు అయితే వస్తాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది. ఆ స్వామి జయంతిలో మీరు పరోక్షంగానైనా పాల్గొన్నట్లయితే అంతా శుభ ఫలితాలే వస్తాయి. ఈ ఏడాదంతా అదృష్టం వరిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.